క్షేత్రస్థాయిలో ఏ సమస్య ఎదుర్కొంటున్నా ప్రత్తిపాటి పుల్లారావు అన్న చెప్పనేయండి, శ్రావణ్ కుమార్ అన్న చెప్పనేయండి, మన అరవింద్ గారు చెప్పనేయండి, నేను చెప్పనేయండి, వెంటనే స్పందించి మంత్రుల్ని, అధికారుల్ని ఆ ప్రాంతానికి పంపించి ఏంటి సమస్యను తెలుసుకుని, మా ప్రాంతంలో కోకో రైతులు నష్టపోయారు, కోకో కొంటానని చెప్పేసి మాటిచ్చిన ఫ్యాక్టరీలను కూడా ముఖం చాటేస్తే కిలో 50 రూపాయలు ప్రభుత్వం చెల్లించి కోకో కొనిపిస్తున్నాం. అదేవిధంగా మీరు వెయ్యండి పంట అని చెప్పేసి బ్లాక్బెర్రీ అవన్నీ కూడా పొగాకు పంటను వేపిస్తే ఈరోజు ఆ కంపెనీలన్నీ కూడా ముఖం చాటేసి మరి రైతుకు అన్యాయం చేస్తే మరి 20,002 కోట్ల కిలోలు మరి పొగాకు కొనే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఎక్కడ సమస్య వచ్చినా కూడా చేసే కార్యక్రమం. మరి ఒక పక్కన ఈ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే మరి ప్రతిపక్షం ఏ విధంగా చేస్తుందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాం. ఎంతసేపు ఈ రాష్ట్రం మీద విషయం చిమ్మితో ఈ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకూడదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు రాకూడదు అనే లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. దానికి ఒకటే ఉదాహరణ PPP model. ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన మోడల్ కాదు. ప్రపంచం పక్కన పెట్టండి, మన దేశంలోనే దాదాపు 7-8 రాష్ట్రాల్లో PPP మోడల్లో హాస్పిటల్స్, కాలేజ్ నడుస్తుంటే ఈ ప్రభుత్వం తీసుకొస్తే ఎవరైనా సరే కాంట్రాక్ట్ ద్వారా టెండర్లు వేస్తే మేము వస్తాం, వస్తారో రారో కల్లో ఊహించుకుంటున్నారేమో కానీ వస్తే 2 నెలల్లో అరెస్ట్ చేస్తామన్నారంటే ఈ రాష్ట్రం పట్ల ఆయనకున్న ఆలోచన ఏంటో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి మనం చేస్తాను. ఈ రాష్ట్రంలో కులాల మధ్య తగాదా, ఎక్కడైనా గ్రామంలో చిన్న తగాదా జరిగితే దాన్ని కులాల కంటే కట్టేస్తాం, ప్రభుత్వం కులాలకి అన్యాయం చేస్తుందని చెప్పేసి ఈ విధంగా ఈ మన ప్రతిపక్షం ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు అమరావతి ఎన్నిసార్లు మాట మార్చారు, మడం తిప్పమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. 2014లో అసెంబ్లీలో వీళ్ళందరూ కూడా ఉన్నారు, వీరందరూ సాక్షిగా మీరు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించిన అమరావతిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తామని చెప్పారు. మళ్ళీ మాట మీరు 2019 ఎన్నికల్లో మీరు అనుమానపడుతున్నారు ఈ రాష్ట్ర ప్రజలు అమరావతిని మార్చేస్తామని, చంద్రబాబు నాయుడు గారు కట్టుకున్నారో లేదో కానీ నేను ఇల్లు కట్టేసుకున్నాను తాడేపల్లి అని చెప్పేసి చెప్పారో లేదా ఒకసారి సమాధానం చెప్పమని చెప్పేసి మనం చేస్తాను. 2024లో ఓడిపోయిన తర్వాత మేము ప్రజల మనోభావాలను గుర్తించలేకపోయాము, ఇదే రాజధాని ఇక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డి 2029లో గెలిస్తే మేము పరిపాలన చేస్తామని చెప్పాడా లేదా? మళ్ళీ ఈరోజు అమరావతి కృష్ణానదిలో ఉంది, ప్రపంచం అంతా సముద్రాల్లో కూడా ఇల్లులు కడతా ఉండి పెద్ద పెద్ద నగరాలు, దుబాయ్ మీరు ఒకసారి చూసిన కొంతమంది ఉంటారు, పామ్ బీచ్ అని చెప్పేసి సముద్రాన్ని పూర్తి చేసి అక్కడ కడతా ఉన్నారు.